చాలా మంది మెత్తని చీరలు కావాలంటుండరు. మరి రాయలసీమోడు, కర్నూలోడు, సూరత్లో ఉండి మన రాయలసీమ ప్రజల అవసరాలు తీర్చలేనా చెప్పు, మన కాడ మెత్తని చీరలు కావాలి. సో మెత్తని చీరలు మీకు నూట ఐదు రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి. నూట ఐదు రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి దీంట్లో సిక్స్ థర్టీ ఆరున్నర మీటర్ల కట్టు వస్తుంది. ఓకే, ఇవన్నీ కూడా సూరత్లోన మన దక్షిణ ప్రాంత కలెక్షన్లు తయారు చేసే అతిపెద్ద మ్యానుఫ్యాక్చరర్ అయిన saboori fashion నుంచి చూపిస్తా ఉన్నా. మెత్తని చీరలు నూట ఐదు రూపాయలు, నూట ఐదు రూపాయలు, నూట ఐదు రూపాయలు శ్రావణ మాసం ఆఫర్కి ఇస్తా ఉన్నారు. ఇవే పోయిన నెలలో మనకు వచ్చేసి నూట ముప్పై రూపాయలు, నూట నలభై రూపాయలు, నూట యాభై రూపాయలు అమ్మినటువంటి చీరలు శ్రావణ మాసము సీజన్ కోసం అని చెప్పేసి నూట ఐదు రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి మూడు వందల రూపాయల లోపల మీకు ఆ పూనం చీరలు, వెయిట్లెస్ చీరలు, అరవై గ్రాముల చీరలు, ఇవన్నీ కూడా డైలీ వేర్ శారీస్ కలెక్షన్స్. మరి ఇవన్నీ saboori fashion నుంచి వీళ్ళు మీకు వాట్సాప్ లో చూపిస్తారు, వీడియో కాల్ ఉంటది, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ కూడా ఇస్తారు. సూరత్కి వచ్చినారంటే బువ్వ పెడతారు, యాడున్నారు ఆటకొచ్చి మిమ్మల్ని తొలుకొని వచ్చుకుంటారు, చూపిస్తారు. రాలేని వాళ్ళకి ఆన్లైన్ ఆర్డర్లో ఇప్పుడు నేను ఎట్లయితే చూపిస్తున్నానో గట్లనే వాట్సాప్ లో సెల్లులో నుంచి మీ సెల్లులా వాట్సాప్ వీడియో కాల్ చేయండి, సెలెక్షన్ చేసుకోండి, ఏ ప్రాబ్లము లేదు. మీరు ఏమి సెలెక్షన్ చేసుకుంటే అదే మీ ఇంటికి పంపిస్తారు. చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇంకా ఒక ఫ్యాక్టరీని నేను ఒక చిన్న షార్ట్స్ లో ఇవన్నీ కవర్ చేయలేను కాబట్టి కొన్ని కలెక్షన్ చూపిస్తున్నాను. మరిన్ని కలెక్షన్ కోసం, మరిన్ని డిజైన్స్ కోసం ఒకసారి వీడియో మీద ఉండే నంబర్కి ఫోన్ చేస్తే మన తెలుగు మేడం ఉంటారు, రాజేశ్వరి గారని. అన్ని కూడా ఆరున్నర మీటర్ల కట్టు నూట ఐదు. నంబర్ ఆఫ్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. మరి తొందరగా కాల్ చేస్తే మీ సొంతం అవుతాయి.